ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్బగవద్గీత. ఈ భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి. ఈ పద్దెనిమిది అధ్యాయాలు వచన రూపంలో మనం పారాయణం చేసుకుందాము. ఇప్పుడు మనము మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగం గురించి తెలుసుకుందాము. వచన రూపంలో దీనిని మనం పారాయణం చేసుకుందాము. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్బగవద్గీత అధ ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగ. ఈ అధ్యాయములోని సారాంశమును పారాయణము చేసుకుండే ముందు మనం ఈ అధ్యాయానికి అర్జుని విషాద యోగము అని పేరెందుకొచ్చిందో మనం ముందు తెలుసుకుందాము. యోగం అంటే ఏమిటి? కూడిక. కూడికని యోగము అంటారు. జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యమే యోగము అనబడుతుంది. జీవాత్మ పరమాత్మ కలిసిపోవటము యోగము అంటారు. అట్టి ఐక్యాన్ని సిద్ధింపచేసే మార్గాన్ని యోగమని చెప్తారు. జీవ బ్రహ్మల యొక్క అలాంటి సంయోగము నిష్కామ కర్మ చేత కానీ, భక్తి చేత కానీ, ధ్యానము చేత కానీ, ధ్యానము అంటే ఆత్మ సంయమము, లేకపోతే జ్ఞానం చేత కానీ సిద్ధిస్తుంది. కాబట్టే ఆయా మార్గాలను సాధనలను అవలంబించేటప్పుడు వానికి కర్మయోగమని, భక్తి యోగమని, ధ్యానయోగమని, జ్ఞానయోగమని వేర్వేరుగా పేర్లున్నాయి. అయితే విషాదము కూడా ఒక యోగమేనా? విషాదం యోగం కాదు కదా. విషాదము అంటే ఏంటి? దుఃఖము. దుఃఖము యోగం ఎట్లా అవుతుంది? అవదు. ఏ విధమైన దుఃఖము యోగం కాకుండా ఉంటుంది అంటే ప్రాపంచిక వస్తువుల మీద తాపత్రయము, భోగభాగ్యాల కోసము దుఃఖించటము, అవి కలగలేదని, అవన్నీ యోగం కాదు. కానీ ఎలాంటిది యోగం అవుతుందంటే దైవం కోసము ధర్మం కోసము దుఃఖించటము యోగమే అవుతుంది. విషాదము యోగం కాదు, కానీ అర్జునుని విషాదము యోగము అన్నారు. ఎందుకంటే అర్జునుడు ఏం చేశాడు? ముల్లోకముల రాజ్యాన్ని తృణప్రాయంగా ఏం చేశాడు? ప్రాపంచిక సుఖాలను యవగించుకున్నాడు. ధర్మం కోసము తీవ్రంగా పరితపించాడు. ఇలాంటి స్థితి ముముక్షువులకు ఎంతో అవసరము. అర్జునునకు కలిగిన ఈ వైరాగ్య భావన, ధర్మ జిజ్ఞాస, తీవ్ర పరితాపము జ్ఞానప్రాప్తికి భగవంతునిలో ఐక్యమవటానికి దారితీశాయి. అందుకే అతని విషాదం కూడా ఒకానొక యోగంగా వర్ణించబడింది. దానిని గురించి వివరించేది కాబట్టి ఈ అధ్యాయానికి అర్జున విషాదయోగము అని పేరు వచ్చింది.
పూర్వ చరిత్రతోటి ఈ అధ్యాయానికి గల సంబంధాన్ని ముందు తెలుసుకొని తర్వాత మొదటి శ్లోకం నుంచి సారాంశము నేర్చుకుందాం. మహాభారత యుద్ధం ప్రారంభమయ్యి పది దినాలు గడిచిపోయాయి. భీష్ముడు రణరంగంలో కూలిపోయాడు. ఆ వృత్తాంతాన్ని వెనువెంటనే సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అతడు ఎన్నో విధాలా శోకించాడు. యుద్ధం మొదలుపెట్టింది మొదలు అప్పటి వరకు జరిగిన వృత్తాంతాన్నంతా చెప్పమని సంజయుని కోరాడు. అప్పుడు సంజయుడు ఇరు పక్షముల యందలి సైనికులు యుద్ధ సన్నద్ధులౌట, రణక్షేత్రమున శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు జ్ఞానోపదేశము చేయుట మొదలగు విషయములనన్నింటినీ వివరంగా ధృతరాష్ట్రునకు తెలియచెప్పాడు. అదే ఈ గీతాశాస్త్రము. ఇప్పుడు మొదటి అధ్యాయం సారాంశం తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన ఈ కురుక్షేత్రమునకు చేరి ఉన్న నా కుమారులు పాండుపుత్రులు ఏమి చేశారు? అప్పుడు సంజయుడు చెప్తున్నాడు, ఆ సమయంలో రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరానికి మోహరించి ఉన్న పాండవుల సైన్యాల్ని చూశాడు. ద్రోణాచార్యుడి దగ్గరికెళ్ళి ఇట్లా పలుకుతున్నాడు, ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపద పుత్రుడు అయిన దుష్టద్యుమునిచే వ్యూహాత్మకముగా నిల్పబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడండి. ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులున్నారు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతి భోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ఇంకా ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు ఉన్నారు. వీరందరూ మహారథులు. శౌర్యమున వీరు భీముడితోటి అర్జునునితోటి సమానులు. ఇంకా ఇలా చెప్తున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షమున ఉన్న ప్రధాన యోధులను కూడా గమనించండి. మీకోసమే మన సేనా నాయకులను గూర్చి చెప్తున్నాను. మీరును ఇంకా భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు, ఇందులో ఇంకా పెక్కుమంది శూరులు వీరులు మన సైన్యంలో ఉన్నారు. వీరందరూ కూడా ఎంతో యుద్ధ విశారదులు, నానా శస్త్రాస్త్రధారులు. నా కోసము తన ప్రాణాలను అడ్డుపెట్టి అయినా యుద్ధం చేయటానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ భీష్మ పితామహునిచే సురక్షితంగా ఉండి అపరిమితముగా ఉన్న మన సైన్యము అజేయమైనది. అంతులేకుండా ఉన్న మన సైన్యము జయించటానికి ఎంతో వీలైనది. కానీ ఈ భీమునిచే రక్షింపబడుతూ ఎంతో పరిమితముగా ఉన్న ఈ పాండవ సైన్యం జయించుట ఎంతో సులభము. కాబట్టి మీరందరూ కూడా మీ మీ స్థానాలలో సుస్థిరంగా నిలబడి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షిస్తూ ఉండండి అని దుర్యోధనుడు చెప్పాడు. సంజయుడు చెప్తున్నాడు. కురువృద్ధుడును ప్రతాపశాలి అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని మాటలు విన్నాడు. అతనిని సంతోషపరచటానికి ఉచ్చస్వరముతోటి సింహనాదము చేసి తన శంఖమును పూరించాడు. మరుక్షణంలోనే శంఖములు, నగారాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖ వాద్యములు మొదలైనవన్నీ ఒక్కసారిగా మ్రోగాయి. దిక్కులను పిక్కటిల్ల చేసే ఆ వాద్యనాదాలు ఎంతో భయంకరంగా ఉన్నాయి. తరువాత శ్వేతాశ్వమును పూంచిన మహారథముపై ఆసీనులై ఉన్న శ్రీకృష్ణ అర్జునులు తమ దివ్య శంఖములను కూడా పూరించారు. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్త అనే శంఖమును పూరించారు. అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రము అనే మహాశంఖాన్ని పూరించాడు. కుంతి పుత్రుడును రాజు అయిన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అను శంఖములను పూరించారు. ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండియు, ధృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, భుజబలశాలియు సుభద్ర పుత్రుడైన అభిమన్యుడును తమ తమ శంఖములను వేర్వేరుగా పూరించారు. పాండవ పక్ష యోధుల శంఖ వివాదములకు భూమ్యాకాశములు దద్దరిల్లాయి. ఆ శంఖారావములకు ధార్తరాష్ట్రుల హృదయములు కకావికలములయ్యాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, తరువాత యుద్ధమునకై నడుము బిగించి సమర సన్నద్ధులై ఉన్న ధార్తరాష్ట్రులను చూసి కపిధ్వజుడైన అర్జునుడు ధనుస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లా అంటున్నాడు. ఓ అచ్యుత, నా రథమును ఉభయసేనల మధ్య నిలపండి. రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించునంత వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలసి ఉన్నదో గమనించునంత వరకు రథమును నిలిచి ఉంచండి. దుర్బుద్ధి అయిన దుర్యోధనునకు ప్రియమును కూర్చటానికై యుద్ధమున పాల్గొనదలచి వచ్చి ఉన్న రాజులను అందరినీ ఒకసారి పరిశీలించెదను. సంజయుడు పలుకుతున్నాడు. ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఆ దివ్యరథమును భీష్మ ద్రోణులకును ఆ పక్షమునందలి మహారాజులందరికీ ఎదురుగా ఉభయ సేనల మధ్య నిలబెట్టాడు. తరువాత అతడు అర్జునునితో, పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ పరికించండి అని చెప్పాడు. పిమ్మట పార్థుడు ఆ ఉభయ సేనలయందు చేరి ఉన్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను మొదలగు ఆత్మీయులను చూశాడు. సమరభూమికి వచ్చి ఉన్న బంధువులను అందరినీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణా సమంచితుడై శోక సంతృప్తుడై కృష్ణునితో ఈ విధంగా పలుకుతున్నాడు. కృష్ణ, సమరోత్సాహముతో రణరంగమున నిలిచి ఉన్న ఈ స్వజన సమూహాన్ని చూసి నా అవయవములు శిథిలమవుతున్నాయి, నోరు ఎండిపోతున్నది, శరీరమునందు వణుకు గగుర్పాటు కలుగుచున్నాయి, గాండీవము చేతి నుండి జారిపోతున్నది, చర్మము తప్పించిపోతున్నది, మనస్సు భ్రమకు గురైనట్లు అనిపిస్తున్నది. కాబట్టి ఇక్కడ నేను నిలబడలేకపోతున్నాను. ఓ కేశవ, నాకు పెక్కు అపశకునములు కనిపిస్తున్నాయి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే శ్రేయస్సు కలుగునని నాకు అనిపించటం లేదు. ఓ కృష్ణ, నాకు విజయము గాని రాజ్యము గాని సుఖము కానీ అక్కర్లేదు. గోవింద, ఈ రాజ్యము వలన కానీ ఈ భోగము వలన కానీ ఈ జీవితము వలన కానీ ప్రయోజనమేమిటి? మనము ఎవరి కోసమై ఈ రాజ్యమును భోగములను సుఖములను కోరుకుంటున్నామో వారే ధనప్రాణముల ఎడల ఆశలొదులుకొని యుద్ధానికి వచ్చున్నారు. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరూ ఇక్కడకు వచ్చి ఉన్నారు. ఓ మధుసూదన, నేను ముల్లోకాధిపత్యము కోసమైనా ఎవ్వర్నీ చంపను. ఇక ఈ భూమండల విషయము చెప్పటమెందుకు? అలాగే వీరిలో ఎవరైనా నన్ను చంపాలనుకున్నా నేను మాత్రము వీరిని చంపనే చంపను. ఓ జనార్దన, ఈ ధార్తరాష్ట్రులను చంపి మనం పావుకొనేదేముంది? మనము మూటగట్టుకునేదేమిటి? ఈ ఆతతాయులను చంపుట వలన మనకు పాపమే కలుగుతుంది. కాబట్టి ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపిన మనకు సుఖము ఎట్లా అబ్బుతుంది? లోభకారణముగా భ్రష్టచిత్తులైన వీరు కులక్షయము వలన కలిగే దోషములను, మిత్రద్రోహము వలన సంభవించు పాపములను చూడటం లేదు.
ఓ జనార్దన, కులనాశనము వలన కలిగే నష్టములు తెలుసుకున్న మనము ఈ పాపములకు దూరముగా ఉండటానికి ఎందుకు ఆలోచించకూడదు? కులక్షయము వలన సనాతనమైన కులధర్మములన్నీ నశిస్తాయి. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటా పాపమే వ్యాపిస్తుంది. ఓ కృష్ణ, అధర్మము అంటే పాపము. పాపము పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు ఎంతో దూషితులవుతారు. ఓ వార్షేయ, స్త్రీలు దూషితులు అయితే వర్ణ సాంకర్యము ఏర్పడుతుంది. వర్ణ సాంకర్యము కులఘాతకులను కులమును నరకమునందు పడవేస్తుంది. పిండోదకములు లోపించినందువలన వారి పితరులను అధోగతి పాలవుతారు. పిండోదకములు అంటే శ్రాద్ధ తర్పణలు. వర్ణ సాంకర్యమునకు మూలములైన ఈ దోషముల వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమవుతాయి. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా అంటే కలకాలము నరకప్రాప్తి తప్పదని ప్రతీతి. అయ్యో, మనము బుద్ధివంతులమై ఉండి కూడా రాజ్యసుఖ లోభము చేత స్వజనులనే సంహరించటానికి ఉద్యుక్తులమయ్యాము. ఈ ఘోర పాపకృత్యములకు ఒడిగడుతున్నాము. ఇది ఎంత దారుణము! శస్త్రరహితుడనై ఎదిరింపని నన్ను శస్త్రములను చేతపట్టి ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినా కూడా అది నాకు ఎంతో క్షేమకరమే అవుతుంది. సంజయుడు చెప్తున్నాడు. అర్జునుడు ఈ విధముగా పలికి శోక సంవిఘ్న మానసుడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించేసి రథము వెనక భాగమున చతికలబడ్డాడు. ఇంతటితోటి అర్జున విషాదయోగమైన మొదటి అధ్యాయము సమాప్తమైనది. ఓం తత్సత్యది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.